హాయ్ వేస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో చూపించబోయే కలెక్షన్ ఏంటి అంటే మోస్ట్ ట్రెండీ Friendly silk అన్నమాట. పార్టీ వేర్ సూపర్ క్లాత్ అయితే super smooth, light weight, full work. ఇంత హెవీ వర్క్ ఉన్నా కానీ చాలా లైట్ వెయిట్గా ఉంది. పార్టీ వేర్ అండి, చాలా బాగుంది. ఇలా వచ్చింది, మొత్తం వర్క్ వచ్చింది అనమాట. మొత్తం శారీ మొత్తం గ్లిటర్స్ అయితే వచ్చాయి. ఇది పళ్ళు, పళ్ళుకి ఇలాగా కుచ్చిలాగా ఇచ్చేసారు చక్కగా. మల్టీ కలర్ అండి, చాలా కలర్స్ మిక్స్ అయి ఉన్నాయి. ఆరెంజ్, రెడ్, చాలా ఒక్కొక్క ఒక్కొక్క వైపు తిరుగుతుంటే ఒక్కొక్కలాగా ఉంది. హెవీ వర్క్ ఇచ్చున్నారు. అయితే ఇంత హెవీ వర్క్ చూడటానికే అనిపిస్తోంది కానీ చాలా lightweight ఉంది. క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంది. Friendly silk అన్నమాట. కరెక్ట్గా ఈ క్లాత్కి సరిపోయిన పేరు పెట్టారు, ఫ్రెండ్లీ. మనం ఒక్కసారి ఇది కానీ వేర్ చేసాము అంటే దీన్ని ఎప్పుడెప్పుడు మళ్ళీ కట్టుకుందామా అనే మనసు అవుతుంది అనమాట. అంత బాగుంది. ఎలా ఉంది? బాగుంది కదా, చాలా బాగుంది. అయితే శారీ మొత్తం ఇలా గ్లిటర్స్ అయితే వచ్చేసాయండి. శారీ మొత్తం ఇక్కడ మొత్తం వర్క్ అయితే ఉంది. దీనికి వచ్చి హెవీ వర్క్ బ్లౌజ్ అండి, ఫుల్ వర్క్ ఇచ్చిన్నారు బ్లౌజ్కి అయితే. చూడండి హ్యాండ్స్కి ఎంత హెవీ ఇచ్చినాడు వర్క్. దీనికైతే రెడ్ కలర్, ఎందుకంటే ఈ కాంబినేషన్ షేడ్లో రెడ్ కూడా ఉందన్నమాట. సేమ్ వేస్తే తేలిపోద్ది శారీ, అందుకని చక్కగా కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారనమాట, రెడ్ కలరు. క్లాత్ వైజ్ అయితే సూపర్గా ఉంది. బాగుంది కదా, చాలా బాగుందండి. చాలా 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 అంటే ఏవి మనం ఒకసారి కొనాలంటే ఏమేమి చూస్తాము? lightweight అని చూసుకుంటున్నాం ఈరోజు ఉండే వేడికి. తర్వాత పార్టీ వేర్కి కొంచెం కొంచెం హెవీ వర్క్ ఉంటే బాగుండు అని చూస్తున్నాము. ఉంది. మనం విడిగా పళ్ళు చేయించుకోని అవసరం లేదు. తర్వాత lightweight, మంచి కలర్ కాంబినేషను, మంచి హెవీ వర్క్ బ్లౌజ్. ఇంకేం కావాలండి చెప్పండి ఇంతకన్నా. దీంట్లో ఇంకొక 2 కలర్స్ వచ్చిన్నాయండి. ఆ కలర్స్ ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. చూసారా, నాకు ఇలా ఉండడం కూడా ఇష్టం లేక దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అంటే అంత నచ్చింది ఇది. ఇది ఏంటి మనకు ఉతికినా కానీ ఒక హాఫ్ అన్ అవర్ అండ్ 10 మినిట్స్లో డ్రై అయిపోతుందండి. సో దీంట్లో కలర్స్ చూద్దాం. ఇది ఒక కలర్, పళ్ళు వచ్చి పళ్ళు ఇలా ఈ కలర్ ఇచ్చాడు. అదే colour combination blouse, lightweight. దీనికి ఈ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్కి ఎడ్జిల్లో ఇలా కూడా కట్టిచ్చేస్తున్నారు, నైస్గా ఉంటుంది ఇలాంటి. ఒక కలర్ వచ్చి ఇదన్నమాట, హనీ కలరు, తర్వాత పర్పల్ కలరు మిక్స్ అయింది. పర్పల్ కలర్ పళ్ళు ఇచ్చున్నారు ఇక్కడ. వైలెట్, నాకు డౌట్, పర్పల్ వైలెట్ వేరు వేరా? ఈ శారీస్ దెబ్బతోటి కలర్లు పర్ఫెక్ట్గా ఎవరైనా ఎగ్జామ్ పెట్టినా రాయగలిగే అంత ఆరి తేరిపోతున్నాం కలర్స్లో. దీనికి వచ్చి ఇదన్నమాట, ఈ కలర్ ఇచ్చారు. ఏదైనా కానీ శారీ మీద బ్లౌజ్ హైలైట్ అయ్యే కలర్స్ ఇచ్చారనమాట. ఇలాగా ఇదే సేమ్ ఇస్తే అంత లుక్ రాదు, మీరు ఒక్కసారి ఇమాజిన్ చేసుకోవచ్చు. ఇలా ఇది హైలైట్ అవుతుంది, ఇది హైలైట్ అవుతుంది అనమాట. అదనమాట సంగతి. ఒకసారి మళ్ళీ ఒకసారి చూసేసుకోండి. ఇదొక కలరు, ఇదొక కలరు, చూసారా కాంబినేషన్ చూసారుగా ఎంత నైస్ కాంబినేషన్. ఓకే, నెక్స్ట్ ఇదొక కలర్. దేనికదే హైలైట్గా ఉన్నాయి. శారీ హైలైటా, డ్రెస్ అదే బ్లౌజ్ హైలైటా అంటే చెప్పలేకపోతున్నాయి. ఇది చూస్తే ఇది భలే ఉంది, ఇది చూస్తే ఇది భలే ఉంది అనమాట. సో ఈ 3 కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో అయితే 3 3 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఆర్డర్ చేయాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి పంపించేశారు అంటే మేము కొరియర్లో డింగని వేసేస్తాం, అస్సలు ఆలస్యం చేయమన్నమాట. అది సంగతి. ఈ వీడియో కనుక మీకు రేట్ చెప్పలేదు కదూ, చాలా తక్కువ రేట్ అండి, 999 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది అంటే 1000 రూపాయలు అనుకోండి, 999 రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా. అది సంగతి. ఓకేనా?